ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తుంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఎప్పట్లానే లైక్ చేసి ప్రోత్సహించండి. శ్రీవారి సేవకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగిందండి. వెబ్సైట్ కూడా పూర్తిగా మార్చేశారు. సో కొత్తగా ఎటువంటి అప్డేట్స్ తీసుకొచ్చారు, సో పాత వాటికి ఇప్పటికి తేడా ఏంటి, బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది పూర్తిగా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. బేసిక్ పాయింట్స్ కొత్తగా తీసుకొచ్చినవి చెప్తాను. సో ఇందులో ఏంటంటే మనకు వెబ్సైట్ మార్చారు. ఒకటి మనకు srivariseva.tirumala.org అనే వెబ్సైట్ని ఏం చేశారంటే, ఇప్పుడు మనం 300 రూపాయల దర్శన టికెట్లు ఏవైతే బుక్ చేసుకుంటున్నామో టీటీడీ దేవస్థానం అనే వెబ్సైట్లో చేసుకుంటున్నాం కదండి, అక్కడికి తీసుకొచ్చేసారనమాట. సో పాత వెబ్సైట్లో మనం లాగిన్ అయిన వివరాలు కానీ, అంతకుముందు మనం గ్రూప్ డీటెయిల్స్ అన్నీ రెడీ చేసుకున్నాం, మన టీం మెంబర్స్ పేర్లు అవన్నీ రాసుకుని సేవ్ చేసుకుని ఏమంటారు గ్రూపు సేవ <laughs> ఇవన్నీ చేసుకున్నాం కదా మనం. సో అవన్నీ పోయాయండి. ఇది బాధతో వచ్చిన ఆనందం అనమాట. సో అవన్నీ పోయినట్టే. ఒక ప్లస్ ఏమవుద్దంటే, మన వాళ్ళు చాలామందికి మా ఫోన్ నెంబర్ రాంగ్గా పడిందండి, లేదంటే కనుక మా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ రాంగ్గా పడ్డాయి, ఇప్పుడు ఎలా ఎడిట్ చేసుకోవాలి ఇవన్నీ అన్నారు కదా. సో అవన్నీ పోయినట్టే. సో మీరేమి కంగారు పడిన అవసరం లేదు. సో ఆ డీటెయిల్స్ ఏమి ఇంకా అవి లేనట్టే. ఇప్పుడు మనం కొత్తగా ఈ వెబ్సైట్లో మరలా మొదటి నుంచి చేసుకోవాలన్నమాట. ఒక మైనస్ ఏంటంటే ఇవి ఆటోమేటిక్గా మనం సేవ్ చేసుకోవడానికి లేదు ప్రస్తుతానికి, మరి తర్వాత ఏమైనా తీసుకొస్తారేమో చూడాలి. ఇక రెండవది, ఈ వెబ్సైట్లో అంటే కొత్త వెబ్సైట్లో మనం 300 రూపాయల దర్శన టికెట్ ఏ విధంగా అయితే బుక్ చేసుకుంటామో అదే విధంగా చేసుకునే ఆప్షన్ ఇచ్చారనమాట. సో టీటీడీ దేవస్థానం వెబ్సైట్ ఓపెన్ చేస్తారు మీరు. సో అందులో శ్రీవారి సేవ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మనం ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అవుతాం. సో ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన వాటిల్లో ప్లస్లు ఏంటి అంటే కనుక మనకు మీరేం కంగారు పడిన అవసరం లేదండి, నేను వెబ్సైట్ అంతా చూపించి మీకు అన్నీ చూపిస్తాను. సో మీకు సింపుల్గా అర్థమవుతుందని చెప్పి డైరెక్ట్ పాయింట్ టు పాయింట్ చెప్తున్నాను అనమాట. ఓకేనా? మనకు ఈ కొత్తగా వారు తీసుకున్న నిర్ణయాల్లో ప్లస్లు ఏంటంటే సీనియర్ సేవక్ అని ఒకటి తీసుకొచ్చారండి. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కాదు, అందరికీ అనమాట. 45 నుంచి 70 వరకు. సో ఇందులో వీరికి 15 రోజులు, 30 రోజులు, 3 నెలలు కూడా వరుసగా చేసే అవకాశం వీళ్ళకి ఇస్తున్నారు. సో కాకపోతే ఏంటంటే ఇంటి దగ్గర నుంచి అబ్జెక్షన్ లెటర్ అనేది ఒకటి తీసుకోవాలన్నమాట. మళ్ళీ మీరు కోపమించుకొని వచ్చేసారని డౌట్ వచ్చి, సో 3 నెలలన్నా మీరు చేయొచ్చు. సో 45 నుంచి 70 సంవత్సరాల వరకు అవకాశం ఇచ్చారు. ఇంతకుముందు సీనియర్ సేవకుని మనకు అక్కడ కొండపై తీసుకునేవారు కదండి అటు ఆఫ్లైన్లో, ఇప్పుడు ఆన్లైన్ చేశారనమాట. చక్కగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక నవనీత సేవకు వచ్చేసి మనకు ఏజ్ లిమిట్ 15 నుంచి 50 సంవత్సరాలు.
ఇంకా జనరల్ సేవ ఏజ్ లిమిట్ కూడా ఏం మార్చలేదు, 18 నుంచి 60 అండి. వర్కింగ్ అవర్స్ వచ్చేసి 4 నుంచి 6 అవర్స్ అని చెప్పారు. సేవ 7 రోజులు. సో ఇందులో మనకు తిరుపతిలో అయితే కనుక 3 రోజులు కింద చేయాలి, తర్వాత 4 రోజులు కొండపైన ఇస్తారనమాట. సో ఎవరైతే తిరుపతి సెలెక్ట్ చేసుకుంటారో ఇందులో మనకు సెలెక్ట్ చేసుకునే టైంలోనే ప్రత్యేకించి 3 రకాల కేటగిరీలు అనేవి వీళ్ళు ఇవ్వడం జరిగిందండి. అందులో ఏంటంటే మేలు, ఫిమేల్ అనే ఆప్షన్ ఒకటి ఇచ్చారు. అదేవిధంగా జెంట్స్ సేవలు మనకు చెప్పుకునే వాళ్ళం కదా, జెంట్స్ సేవలు ఒకటి ఇచ్చారు. ఇప్పుడు పరకామణి సేవకు సంబంధించి కూడా ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చారండి. పరకామణి సేవ ఇప్పటివరకు ఎవరికి ఎంప్లాయీస్కి మాత్రమే అవకాశం ఉండేది కదా, అలా కాకుండా ఇప్పుడు జనరల్ కూడా అవకాశం ఇచ్చారు. కాకపోతే మినిమం 10th class qualify ఉండాలన్నమాట వాళ్ళు. సో చక్కగా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అందులో ఏ షిఫ్ట్, బి షిఫ్ట్లు ఉంటాయి వాళ్ళకి కూడా. మొత్తం అందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే శ్రీవారి సేవకు సంబంధించి మనం ఇంతకుముందు ఏ రోజైతే సెలెక్ట్ అయ్యామో, అంటే మనం సాధారణంగా మంగళవారం నాడు మనం సెలెక్ట్ అయ్యామనుకోండి, మనం మంగళవారం నాడే వెళ్ళేవాళ్ళం డైరెక్ట్గా, ఆ రోజు రిపోర్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే రిపోర్టింగు ముందు రోజే మనం వెళ్ళి రిపోర్ట్ చేయాలంటున్నారు. ముందు రోజు 2 గంటల నుంచి 4 గంటల లోపు మీరు వెళ్ళి రిపోర్ట్ చేయవలసి ఉంటుందని ఇక్కడ చెప్పడం జరిగింది. మీకు నేను అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఒకసారి మీరు ఈ వెబ్సైట్లోకి రండి. వెబ్సైట్ వచ్చేసి టీటీడీ దేవస్థానం. ఆ వెబ్సైట్లో శ్రీవారి సేవ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓటీపీ అడుగుతుంది. ఈ ఓటీపీ అడిగిన తర్వాత మీకు ప్రస్తుతానికి ఈ విధంగా శ్రీవారి సేవ అని ఉంటుంది. సో ఇక్కడ ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లో మీరు లాగిన్ అవ్వాలి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, ఓటీపీ వస్తుందని చెప్తా ఉన్నారు. సో మీరు ఫాలో అవుతున్నారు కదా ఇదంతా. సో ఇందులో శ్రీవారి సేవ అని మెనూ మీద క్లిక్ చేసుకోండి, ఇదంతా ఓకే. ఇందులో మనకు ఈ చివరిని మీరు ఇదంతా చదవకండి, నేను తర్వాత చెప్తాను మీకు. నేను కింద హయ్యర్ బై డిక్లేర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. తర్వాత మీరు శ్రీవారి సేవ పెద్ద చేసి చూపిస్తున్నాను, ఇండివిజువల్ రిజిస్ట్రేషను, అదేవిధంగా గ్రూప్ రిజిస్ట్రేషను. సో మీరు ఏదో ఒకటి క్లిక్ చేసుకోవచ్చు. గ్రూప్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేశారనుకోండి, అప్లై శ్రీవారి సేవ మీద క్లిక్ చేస్తారు. సో ఇక్కడ మనకు చూడండి, శ్రీవారి సేవ Tirumala both female and male, అంటే మీ గ్రూప్లో ఆడవారు మగవాడు ఇద్దరు ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. నవనీత సేవ ఓకేనండి, ఓన్లీ ఫీమేల్ రాసే చక్క తిరుమల. తర్వాత శ్రీవారి సేవ తిరుమల, ఇక్కడ స్పెషల్ సర్వీస్ మేల్ అని చూడండి, మగవాళ్ళకైతే ప్రత్యేకంగా పెట్టుకోవాలి. అదేవిధంగా శ్రీవారి సేవ Tirupati both female and male, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఇందులో ఏమీ లేదండి, మనకి ఇంతకుముందు జెంట్స్ సేవ విడిగా ఉంది కదా, దాన్ని ఇక్కడ ఏం చేశారంటే స్పెషల్ సర్వీస్ మేలు, అదేవిధంగా ఇక్కడ మళ్ళీ తిరుపతిలో స్పెషల్ సర్వీస్ మేల్ అని ఇచ్చారన్నమాట. సో కాబట్టి పైన 3 తిరుమల, కింద 3 తిరుపతి ఇచ్చారు. ఇందులో మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ సేవక్, ఇవన్నీ కూడా శ్రీవారి సేవ, నవనీత సేవ ఇచ్చారు ఇక్కడ. సో మన ఐడి కార్డు ఇవన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత అప్పుడు పరకామణి సేవకి అవకాశం ఉంటుంది. సో ఒకసారి మరలా మీరు బ్యాక్ రండి, చెప్తాను మీకు నేను. సో ఇక్కడ మీరు సేవ సెలెక్ట్ చేసుకుంటారు, లైక్ శ్రీవారి సేవ. సో ఈ విధంగా డేట్స్ అనేవి చూపిస్తూ ఉంటాయి. సో జూన్ వరకు అయిపోయింది కాబట్టి రేపు జూలై అనేది చూపిస్తుంది అనమాట. సో అవైలబుల్గా ఉంటే కనుక మీరు గ్రీన్లో చూపిస్తుంది, అవైలబుల్ లేకపోతే కోటా ఫుల్ అని ఇది చూపిస్తుంది. మళ్ళీ లాగిన్ అవ్వమంటుంది నన్ను ఒకసారి. ఈ విధంగా ఇందాక మీకు చూపించారు కదా లాగిన్, అది మరలా నేను లాగిన్ చూపిస్తాను. 7382679767. సో ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. సో మెయిన్ రూల్స్ మీకు ఏమేమి రేపు రెడీ చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను చూడండి. 42307. సో ఇక్కడ చూడండి, మనకి ఇవన్నీ కనిపించాయి. సీనియర్ సేవకు 15 రోజులు, 30 రోజులు, 3 నెలలు, ఈ విషయం కూడా నేను మీకు చెప్పడం జరిగింది ఇక్కడ. సో రేపు మీరు రెడీ చేసుకోవాల్సిన విషయాలు మీ టీం మెంబర్స్ అందరూ కూడా ఈ విధంగా రెడీ చేసుకోండి. ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఇక్కడ upload recent Sevak photo, so Aadhaar card కాదు, సేవకుల ఫోటో అన్నది మీరు రెడీ చేయాలి. సో వాళ్ళ సైజు మినిమం 1 MB ఉండాలి. సో కాబట్టి ఈ నైట్ అంతా కూర్చొని మీరు ఫోటో సైజు అనేది తగ్గించండి. సో ఇక్కడ మనకు ఏం కావాలంటే డీటెయిల్స్లో ఏమి ఎంటర్ చేయమంటారంటే వాళ్ళ పేరు, ఇంటి పేరు not mandatory అంటారు కానీ మనం ఎలానో టైప్ చేసేస్తాం. ఏ బిఓ ఇనిషియల్ పెట్టండి, డేట్ ఆఫ్ బర్త్ చూసుకోండి, ఆధార్ నెంబర్ చూసుకోండి, సో మొబైల్ నెంబరు, వాళ్ళ మొబైల్ నెంబర్ వాళ్ళకే, మళ్ళీ నెంబర్ ఒకసారి పెట్టేశాక మనం మార్చడానికి ఉండదు. ఈమెయిల్ ఐడి చూసుకోండి, బ్లడ్ గ్రూప్ అవసరం లేదు. సో ఇవి మనం పెట్టుకోవాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఒకటి మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రొఫెషన్ ఏం చేస్తున్నారు వాళ్ళు, డిజిగ్నేషన్ రిటైర్ అయిపోతే రిటైర్ అయ్యారా, లేదంటే కనుక ఏమైనా చేస్తున్నారా, ఏమైనా స్కిల్ ఉంటే అవి, ప్లేస్ ఆఫ్ వర్కింగ్, ఇవి చూడండి. దాంతోపాటు అడ్రస్లో చాలా సింపుల్గానే తెలియజేశారు. కంట్రీ రాయమంటున్నారు, స్టేటు, డిస్టిక్, సిటీ, అదేవిధంగా డోర్ నెంబరు, పిన్ కోడ్. ఇక్కడ కొత్తగా ఒక ఆప్షన్ ఏమి ఇచ్చారంటే నియరెస్ట్ టీటీడీ టెంపుల్ అని ఒక ఆప్షన్ ఇచ్చారు. సో మనం ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత అక్కడ మనకు ఒక మెనూ చూపిస్తారు, దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇవి మనం ఎంటర్ చేసుకోవాలి. ఇవన్నీ కాపీ చేసి పెట్టుకోండి. సో 300 రూపాయల దర్శన టికెట్ మనం బుక్ చేసుకున్నట్టుగానే ఇక్కడ మనం చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకి కింద టిక్ పెట్టుకుని గ్రూప్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ చెప్పాం కదా, అక్కడ మన కింద వరుసగా ఆ 10 మంది పేర్లు, 15 మంది పేర్లు మనకి ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో భయపడిన అవసరం లేదు, అందరికీ అదే టైం కాబట్టి చక్కగా మీ ముందే రెడీ చేసి పెట్టుకోండి. ఇందులో ఇక్కడ మనకు జనరల్ ఇన్స్ట్రక్షన్లో శ్రీవారి సేవ అన్నది ప్యూర్లీ ఫ్రీ సర్వీసు. సో కాబట్టి బయట ఎవరికి డబ్బులు ఇవ్వకండి అని చెప్తూ ఉన్నారు. సో ఐడి ప్రూఫ్ అనేది మీరు తీసుకుని వెళ్ళాలి, ఇదంతా కామనే. మీరు ఏ రోజైతే సేవకు వెళ్తున్నారో ఆ ముందు రోజు మీరు రిపోర్ట్ అనేది చేయవలసి ఉంటుంది. ఇంకా చూడండి, జనరల్ సేవకులో తిరుపతి అయితే కనుక ఇది చెప్పారు కదా, ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్లో చూడండి, ఇక్కడ మూడో పాయింట్ వాళ్ళు చెప్పింది, the sevak should report day before for Srivari Seva at Tirumala. Example ఏంటంటే for the booking and Tuesday కనుక మీరు బుక్ చేసుకున్నారనుకోండి, sevak should report on Monday between 2 PM to 4 PM only. So ఈ టైంకి మీరు ఉండేలా చూసుకోండి. అదే కనుక థర్స్డే బుక్ చేసుకుంటే కనుక వెనస్డే మీరు రిపోర్ట్ చేయవలసి ఉంటుందని స్పెసిఫిక్గా చెప్పారనమాట. శ్రీవారి దర్శనం will provide last day of seva after 12 noon. కాబట్టి మనకి ఆ రిటర్న్ టికెట్ మీరు ఆ రోజు నైట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. లాస్ట్ రోజు సేవ అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు మనకి మధ్యాహ్నం 12 గంటల నుంచి దర్శనం అనేది ఇస్తా అన్నారు. ఇందులో సీనియర్ సేవకు ఎవరైతే అప్లై చేయబోతున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళకి సీనియర్ సేవకులకి టెంపుల్ డ్యూటీ అనేది ఉండదు, మిగిలిన వాళ్ళందరికీ ఉంటుంది. కానీ పరకమని వాళ్ళు కూడా ఉండదండి, టెంపుల్ డ్యూటీ ఇవ్వడం లేదు వాళ్ళకి. పైగా ఇంకొకటి ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఎవరైతే సేవకులు సేవ చేస్తూ ఉంటారో వాళ్ళు మిగిలిన దర్శనాలకు వెళ్ళడానికి లేదని చెప్పారండి. ఇక్కడ ఎక్కడో చెప్పారు, అది ఒక్కసారి చెప్తాను. మిగిలిన రూల్స్ అన్నీ మామూలే అండి. మీరు నైట్ ప్యాంట్లు వేసుకోకూడదు, షార్ట్లు వేసుకోకూడదు, ఆడవాళ్ళమ్మ నైటీలు వేసుకోకూడదు, ఇవన్నీ చెప్పారు. లుంగీలు, జీన్స్లు, టైట్ ఫిట్లు ఇలాంటివి వేసుకోకూడదు అని చెప్పారండి. సో అవన్నీ మామూలే. 22వ పాయింట్ చూడండి, the sevak should not go for any kind of darshan, అంగ ప్రదక్షిణ కానీ, ఆర్జిత సేవలు కానీ, ఎనీ అదర్ వాళ్ళు శ్రీవారి సేవ అన్నారు. సో ఒకవేళ మీరు ఏమన్నా దర్శనం గట్రా వెళ్తే కనుక బ్లాక్ చేస్తామని చెప్పారనమాట.
సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి 24వ పాయింట్ ఏం చెప్పారంటే, వైట్ స్కిన్ ఉన్నవాళ్ళు అంటే చూడండి కొంతమందికి తెల్ల తెల్ల మచ్చల కింద ఉంటాయి కదా, వాళ్ళని కూడా కానీ లేదంటే ఫిజికల్లీ మెంటల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నా సరే వాళ్ళని మాత్రం కూడా తీసుకోమని చెప్పారు. సో మీతో పాటు మీ ఇంట్లో ఏమైనా పెంపుడు జంతువుల్ని మీరు పెంచుకుంటూ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళకూడదు, చంటిపిల్లల్ని కూడా తీసుకెళ్ళకూడదండి. సో గ్రూప్ అంటే 10 నుంచి 15 వరకు మనకు ఇంతకుముందు చెప్పింది ఏంటంటే అవసరమైతే పేరు మార్చుకోవడానికి అవకాశం ఇస్తా అన్నారు. సో ఇప్పుడు అదేమి ఇవ్వడం లేదు. అంటే ఎవరు రాలేదనుకోండి కొత్త వాళ్ళని యాడ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తా అన్నారు కదా, అలా ఏమి ఇప్పుడు చెప్పలేదు, వాళ్ళే ఫైనల్ అని చెప్తూ ఉన్నారు. సో యాడింగ్ అనేది లేదు అని క్లియర్గా చెప్తూ ఉన్నారు అనమాట. సో పరకమణి సేవ ఏజ్ వచ్చేసి 25 సంవత్సరాల నుంచి 65 అండి. సో జనరల్ వాళ్ళు కూడా 25 నుంచి 65. కొన్ని స్టేట్ల నేమ్లు ఇచ్చారు, వాళ్ళకి మాత్రమే అర్హులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి, మహారాష్ట్ర ఈ దేశ ఇక్కడి నుంచి మాత్రమే తీసుకుంటారట ఈ రాష్ట్రాలను బట్టి నుంచి, మిగిలిన వాళ్ళకి అవకాశం లేదు. ఇంకొకటి ఎప్పట్లానే 90 డేస్ అన్నది రూల్ పెట్టారండి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అటెండింగ్ డెమో are demo క్లాస్కి 5 PM ఉండాలి, అది మ్యాండేటరీ. ఎవరు ఈ పరకమని వాళ్ళండి, వాళ్ళ గురించి అది. సో శ్రీవారి సేవకులు నేను చెప్పినట్టుగా అవన్నీ పేరు, ఆధార్ కార్డ్ నెంబర్లు, వాళ్ళ ఫోటోలు రెడీ చేసుకోండి. సో రేపు మనకు రిలీజ్ కాబోతుంది కదా, సో ఒకసారి చేస్తే నెక్స్ట్ నుంచి అలవాటు అవుతుంది. జస్ట్ ఏం లేదండి, 300 రూపాయల టికెట్ మనం ఎంటర్ చేసినట్టే. జస్ట్ ఏంటంటే ఒక ఫోటోని మనం ఎక్స్ట్రాగా యాడ్ చేస్తాం. సో వాళ్ళ అడ్రస్ కూడా యాడ్ చేయవలసి ఉంటుంది. So be ready. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనండి. ఓం నమో వెంకటేశాయ.